జై వాసవి నామస్మరణతో రామకోటి ప్రాంగణం మారుమ్రోగింది. వాసవి మాత ఆత్మార్పణ దినం సందర్భంగా ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆరాధనా మహోత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అమ్మవారికి 1,00,000 పసుపు కుంకుమార్చనలు చేశారు. అమ్మవారికి నిర్వహించిన ప్రత్యేక పూజల్లో ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని పాల్గొన్నారు. రామకోటి ప్రాంగణంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ కార్యక్రమంలో ఇడా చైర్మన్ బొద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్యి సుధీర్ బాబు, ఏఎంసీ చైర్మన్ నెరుసు చిరంజీవులు, మాజీ చైర్మన్ మంచెం మయబాబు, అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు దివ్వే జయబాబు, రాష్ట్ర అధ్యక్షులు సిహెచ్ రామసత్యనారాయణ, కార్యదర్శి వేమ సురేష్, గౌరవ అధ్యక్షులు గాదంశెట్టి శ్రీనివాస్, చలువాది బాలకృష్ణ, నాయకులు లింగమల్లు శ్రీనివాస్ బాబు, వాసవి సుబ్బారావు, మహిళా విభాగం అధ్యక్షురాలు కురాళ్ల రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
అన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అట్టి శ్రీ వాసవి కన్యకా భాగం వీరందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతున్న ప్రశాంతంగా ఇంత మహోన్నతమైన పూజ మనము కటాక్షం కోసం తర్వాత మనం కార్యక్రమం నడిపించుకుందామమ్మా. అన్నిటికీ ఆహ్వానాన్ని మన్నించి.
ధ్రువం దేవో బృహస్పతి సువర్ణరజితస్రజాం అశ్వపూర్వామాదేవీసుతాం తర్పయంతే ఫలాని తపసానుదంతు మాయాన్ చుప్తివాసామలాద్యేష్ఠ సామ్రాజ్యం భోజ్యం సామ్రాజ్యం చ విరాజ్యం చ ముఖే తయా మా శ్రీరస్తు నిత్య శుభమంగళ. ప్రతిష్టతి. జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి. శ్రీరంగధారేశ్వరీం దాసి.
జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి.
ఈరోజు మా వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. ఈ పవిత్రమైన రోజు మా 102 మంది గోత్రికులైనటువంటి మా పెద్దలందరూ కూడా అమ్మవారితో పాటు ఆత్మాహుతి ఈరోజు ఈ శుభదినం. ఈ వారందరూ కూడా ఆత్మాహుతి అయ్యి మోక్షాన్ని పొందారు. మా కుల పెద్దలు, మా వంశస్థులందరూ కూడా 102 మంది కూడా వాళ్ళందరూ కూడా మోక్షాన్ని పొందినటువంటి రోజుని అమ్మవారిని ఆ మాత అమ్మవారితో పాటు ఆత్మాహుతి 102 మంది గోత్రికుల పెద్దలను స్మరించుకుంటూ అమ్మవారిని ఆరాధన చేస్తూ ఏలూరులో గత 9 సంవత్సరాలుగా అమ్మవారి ఆరాధనోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లో భాగంగా ఈరోజు రామకోటి ప్రాంగణంలో ప్రతి సంవత్సరము ఏదో ఒక విధంగా అమ్మవారిని కొలవడానికి వివిధ రకాలైనటువంటి పూజా విధానాలతో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు 1,00,000 పసుపు కొమ్ములతో అమ్మవారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. అమ్మవారికి 1,00,000 పసుపు అన్నది మనకి అందరికీ కూడా మొదటగా ఉపయోగించేటటువంటి హిందూ సంప్రదాయంలో మొట్టమొదటిగా ఉపయోగించేది పసుపు.
జై వాసవి మాతాకి,
అందరూ కూడా వాడాలి, అందరూ కూడా వాడాలనే ఉద్దేశంతో అమ్మవారికి పవిత్రమైనటువంటి పసుపుని కొమ్ముల్ని అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు పుస్తకాలు మీ దగ్గరికి వస్తున్నాయి, అవనివ్వండి, పుస్తకాలు మీ దగ్గరికి వస్తున్నాయి. అది కుటుంబ సమేతంగా ఎవరైనా రాయొచ్చు.
ఈ ఎవరైనా కానీ ఏలూరు నగరంలో పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు ఎవరైనా ఇళ్లలో ఏ శుభకార్యాలు జరిగినా కానీ మా కమిటీ వారిని సంప్రదిస్తే అమ్మవారికి పూజ చేసినటువంటి సహస్ర నీళ్ళతో పూజ చేసినటువంటి పసుపు కొమ్మలు అందరికీ అందజేస్తాము. వీటితో పాటు మీరు అందరూ కార్యక్రమం మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించుకుంటే అమ్మవారి ఆశీస్సులు మీకు కలుగుతాయనే ఉద్దేశంతో ఈ ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆరాధనోత్సవ కమిటీ ఈ రెండు సంయుక్తంగా ఈరోజు రామకోటి ప్రాంగణంలో నిర్వహిస్తున్నాము. అందరికీ వచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ జై.
జై వాసవి. ఈరోజు అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా ఏలూరు అర్బన్ జిల్లా మరియు ఆరాధన కమిటీ వారు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ 102 మందితోటి 1,00,000 పసుపు కొమ్ముల పూజ అమ్మవారికి చేస్తున్నారండి. 102 మంది గోత్రాలు కలవాలన్న ఉద్దేశంతో రవి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కావున అందరూ అన్ని గోత్రాలు మ్యాక్సిమం చాలా గోత్రాలు కలిసినాయండి. గోత్రానికి ఒకళ్ళకి చొప్పున ఇచ్చారు. అన్నీ నాకు తెలిసి చాలా ఎక్కువ గోత్రాలు కలిసినాయి. ఎక్కడో 1-2 గోత్రాలు మట్టుకి తెలియని మట్టుకి కలవలేదు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ఈ కమిటీ కొత్తది ఏర్పడ్డాక జయబాబు గారు మరియు రవి గారు ఈ మొదటి కార్యక్రమాన్ని ఇలా నిర్వర్తించినందుకు చాలా సంతోషిస్తున్నానండి. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై వాసవి.
కానివ్వండి, పూజ మధ్యలో అయిపోయింది.
ఈరోజు వాసవి అమ్మవారి ఆత్మాహుతి రోజున మన ఆర్యవైశ్యులందరం కలిపి ఏలూరు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్లస్ ఆరాధన కమిటీ కలిపి ఈ ఉత్సవం చేయడం జరిగింది. ఇక్కడ లక్ష పసుపు కుంకుమ కొమ్ములతో ఇది పూజ జరిగింది. అట్లాగే కుంకుమ పూజ కూడా జరిగింది. ఈ లక్ష పసుపు కొమ్ములు మొత్తము కేకే గుప్తా గారు ఇచ్చారు. అట్లాగే అమ్మవారి అలంకరణ లింగమల్లి శ్రీనివాస్ గారు చేశారు. అందరి సహకారంతో ఇది జరుగుతుంది. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.